నిర్మల్ జిల్లా Khanapurలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ రైతు సంఘం, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. నాలుగు లేబర్ కోడ్లు, విత్తన, విద్యుత్, వీబీజీ రామ్జీ బిల్లులను తక్షణమే రద్దు చేయాలి. కార్మిక, రైతు, ప్రజా, గ్రామీణ పేదలను లేబర్ కోడ్లను, విద్యుత్ సవరణ బిల్లు, విత్తన బిల్లు, ఉపాధి హామీ చట్టం పథకాన్ని రద్దు చేసే బిల్లులను రద్దు చేయాలని నల్లని బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు.
Khanapur పట్టణంలో ఐఎఫ్టియు ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో Khanapur పట్టణంలో నల్ల బ్యాచ్లతోటి నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక, రైతాంగ వ్యతిరేకగా చట్టాలు రూపొందించుకొని ఈరోజు కార్మిక వర్గాన్ని వెన్నుపోటు విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఏదైతే నాలుగు లేబర్ కోడ్లను కూడా అమలు చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేసిందో దాన్ని వెనక్కి తీసుకోవాలని, రైతాంగానికి సంబంధించినటువంటి రైతు వ్యతిరేక విధానాలకు అవలంబిస్తూ ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని కూడా రద్దు చేసే కుట్ర జరుగుతుంది. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి, కార్మికులకు వ్యతిరేకంగా ఈరోజు ఆయన తీసుకున్నటువంటి చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం కూడా మొత్తం కూడా ఈరోజు ఉన్న అదాని, అంబానీలకు, కార్పొరేట్ శక్తులకు, వాళ్ళ శక్తులకు పనిచేస్తుంది. పేదల కోసం పనిచేయకుండా ఈరోజు కార్పొరేట్ శక్తులకు వ్యవహరిస్తూ ఈరోజు మొత్తం కూడా కార్మిక రంగాన్ని కానీ రైతాంగానికి సంబంధించిన ప్రభుత్వ సంస్థలన్నిటి కూడా ప్రైవేట్ కార్పొరేట్ చేసి ఈరోజు ప్రజలపైన మొదలైన భారం మోపుతుందని ఎంతటితో ప్రభుత్వం కూడా ప్రభు ప్రజల పక్షాన పనిచేయాల్సింది పోయి కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తుంది కాబట్టి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే నాలుగు నల్ల చట్టాలు తీసుకొచ్చింది, అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్లు, రైతు రైతుకు సంబంధించినటువంటి విత్తన ఉత్పత్తి కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా రద్దు చేసే ఇవన్నిటి కూడా ఇవన్నీ చర్యలు కూడా వెనక తీసుకొని ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటివి ఇలివి కింద ఇంకా తీసుకపోతే రాబో కాలంలో కూడా ఐఎఫ్టియు, ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో కూడా అనేక ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.